Pastor Pagadala Praveen అనుమానాస్పద మృతి కేసులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనానికి కారణమైన ప్రవీణ్ కేసులో పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు. ప్రవీణ్ మరణానికి ముందు ఏం జరిగిందో తెలుసుకునేందుకు సాంకేతిక ఆధారాలను సేకరించారు. సీసీ కెమెరాల ఫుటేజీ ద్వారా ప్రవీణ్ ప్రతి కదలికను పోలీసులు గుర్తించారు. దీని ద్వారా కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. రాజమహేంద్రవరం చేరుకోవడానికి ముందు ప్రవీణ్ విజయవాడలో ఆగినట్టు గుర్తించారు. ఆ తర్వాత వరుసగా ఏం జరిగిందో పోలీసులు దాదాపు నిర్ధారణకు వచ్చారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ కేసులో పోలీసులు కీలక ఆధారాలను సేకరించారు. పాస్టర్ ప్రవీణ్ ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరారు. అదే రోజు మధ్యాహ్నం కోదాడలో ఆరు వందల యాభై రూపాయలతో మద్యం కొనుగోలు చేసి ఫోన్పే ద్వారా చెల్లించినట్లు గుర్తించారు. సరిగ్గా కంచికచర్ల పరిటాల మధ్య అదుపు తప్పి పడిపోవడంతో బుల్లెట్ హెడ్లైట్ పగిలిపోయింది. సేఫ్టీ రాడ్స్ వంగిపోయాయి. ప్రవీణ్ చేతులకు గాయాలైనట్లు తెలుస్తోంది. గొల్లపూడి చేరుకున్న తర్వాత బంక్ వద్ద పెట్రోల్ పోయించుకున్నారు. అప్పటికే ప్రవీణ్ మాట్లాడలేని స్థితిలో ఉన్నట్లు బంక్లోని ఉద్యోగులు పోలీసులకు తెలిపారు. బంకుకు రాగానే ఎంత పెట్రోల్ పోయమంటారని సిబ్బంది అడిగితే ప్రవీణ్ ఎనిమిది వేలు చూపించారు. అక్కడ ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఫోన్పే చేశారు. అప్పటికే ప్రవీణ్ చేతులపై కొట్టుకుపోయినట్టుగా గాయాలు ఉన్నట్లు పెట్రోల్ బంక్ నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్న సీసీ ఫుటేజ్లో గుర్తించారు. ఆ తర్వాత ఆయన జాతీయ రహదారిపై మహానాడు జంక్షన్కు చేరుకున్నారు. ఆ మార్గంలో అన్ని సీసీ కెమెరాల్లో ప్రవీణ్ బుల్లెట్పై వెళ్తున్న దృశ్యాలు పోలీసులు గుర్తించినట్లు తెలుస్తోంది. రామవరప్పాడు రింగ్కి పది మీటర్ల దూరంలోనే వోక్స్ వ్యాగన్ షోరూంకు ఎదురుగా జాతీయ రహదారిపై బుల్లెట్ పై నుంచి ఆయన పడిపోయారు. ప్రవీణ్ను స్థానిక పోలీసులు పైకి లేపి పక్కన ఉన్న రైలింగ్ వద్ద కూర్చోబెట్టారు. ఆ తర్వాత బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు పాస్టర్ విశ్రాంతి తీసుకున్నారు. తర్వాత ఇనోటల్ హోటల్ పక్కన ఉన్న టీ స్టాల్ వద్దకు తీసుకెళ్లి టీ ఇప్పించారు. టీ తాగిన తర్వాత ప్రవీణ్ బుల్లెట్పై ఏలూరు వైపు బయలుదేరారు. ట్రాఫిక్ ఎస్ఐ వద్దని వారించినా ఆయన ఆగలేదు. ట్రాఫిక్ ఎస్ఐతో కలిసి పాస్టర్ టీ తాగడానికి వెళ్లడం, తిరిగి ట్రాఫిక్ బూత్ వద్దకు వచ్చిన దృశ్యాలు ఇనోటల్ హోటల్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. సుమారు రెండు వందల కెమెరాలను పోలీసులు జల్లెడపట్టారు. విజయవాడలోకి ప్రవేశించే ముందు గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్లు గుర్తించారు. సీసీ కెమెరాల్లో గుర్తించిన ఫుటేజ్ మేరకు నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రవీణ్ గొల్లపూడిలో పెట్రోల్ బంకు చేరుకున్నారు. ఐదు గంటల పదమూడు నిమిషాలకు మహానాడు కూడలిలో జాతీయ రహదారిపై సీసీ కెమెరాల్లో కనిపించారు. ఐదు గంటల ముప్పై నిమిషాలకు పోలీసులు రామవరప్పాడు రింగ్ వద్ద ట్రాఫిక్ బూత్ వద్దకు తీసుకొచ్చారు. ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు బూత్ ఎదురుగా గడ్డిలో నిద్రపోయారు. రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలకు రామవరప్పాడు రింగ్ నుంచి ఏలూరు వైపు వెళ్లారు. దీంతో ఇప్పుడు పోలీసులు ఈ ఫుటేజ్ ఆధారంగా కేసు విచారణ కొనసాగిస్తున్నారు.